Hindu survey ప్రకారం దేశంలో ఉండే అతిపెద్ద సమస్యల్లో ఒకటి ధరల పెరుగుదల. టమాటాలు 200 అయిన దాని గురించి, 300 అయిన దాని గురించి నేను మాట్లాడట్లేదు. ఉల్లిపాయలు 100 రూపాయలు అయిన దాని గురించి కూడా నేను మాట్లాడట్లేదు. నేను రోజు గత 10 ఏళ్ల నుంచి మన నెత్తి నొక్కి తొక్కుతున్న ధరల గురించి మాట్లాడుతున్నా. ఒక డీజిల్, ఒక పెట్రోల్ ధర 70 రూపాయలకి రావడానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి 60 ఏళ్ళు పట్టింది. కానీ ఇది ఏకంగా 110 రూపాయలకి రావడానికి మనకు 5 ఏళ్లే పట్టింది డీజిల్, పెట్రోలు. ఆ తర్వాత గ్యాస్ సిలిండరు 350కి రావడానికి వాళ్ళకి 65 ఏళ్ళు పట్టింది. దాన్ని ఏకంగా 1200కి తీసుకురావడానికి మీకు 5 ఏళ్లే పట్టింది. ఈ లెక్కన రేట్లు పెంచుకుంటా వచ్చి మీరేమంటున్నారు అంటే ధరల పెరుగుదలే నిజమైన పెరుగుదల, దేశం అభివృద్ధి చెందింది అనుకుంటున్నారా మీరు? కనీసం 100 రూపాయలు 80 రూపాయలు కొనే పప్పు ఇవాళ 180, అంటే 3 రెట్లు 4 రెట్లు నిత్యావసర వస్తువులు, ఉప్పులు, పప్పులు, నూనెలు, బియ్యము, గోధుమలు అన్నీ పెరిగిపోయిన తర్వాత అది అసలు సమస్యే కాదు ధరల పెరుగుదల. పైగా మీ మేనిఫెస్టోలో మేము ధరల్ని అదుపులో ఉంచాము అని చెప్తున్నారు. మీరు ధరల్ని అదుపులో ఉంచామనే మీ మేనిఫెస్టోని ఎవరైనా సామాన్య జనం దగ్గరికి వెళ్ళి ఒక్కసారి చదివి వినిపించండి, వాళ్ళు ఏమంటారో వినండి. ధరల్ని ఏమాత్రం భారతీయ జనతా పార్టీ అదుపులో పెట్టిందో సామాన్య జనం మీ జాతకం ఏంటో చెప్తారు. ఒకసారి చేయి చూపించండి వెళ్ళి అక్కడ. కాబట్టి అసలు ఎక్కడ చూసినా, ఏ గల్లీలో అడిగినా, ఎక్కడ మాట్లాడినా ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, బతికేది ఎట్లాగా అని అడుగుతున్నారు. దీనికి ఇంకొక ఉదాహరణ ఏంటి అంటే, ఎప్పుడూ లేనంతగా మన దేశంలో జీడిపిలో 5% కంటే తక్కువగా మన హౌస్ హోల్డ్ సేవింగ్స్ అంటే ఇల్లులోంచి జరిగే పొదుపు ఉంది అని చెప్పి ఆర్బీఐ చెప్తోంది. అంటే మన పొదుపు ఏదైతే ఉందో, ప్రతి ఇల్లు చేసుకునే పొదుపు ఏదైతే ఉందో బ్యాంకుల్లో, అది విపరీతంగా పడిపోయింది. ఎందుకు పడిపోయిందంటే తిండి మీద, నిత్యావసరం మీద పెట్టాల్సిన ఖర్చు విపరీతంగా పెరిగిపోవటం వల్ల డబ్బులు సేవ్ చేసుకోవడం తగ్గిపోయింది. దాదాపుగా 80% మంది ప్రజలు కోవిడ్ తరువాత మా ఆదాయాలన్నీ పడిపోయినాయి అని చెప్తున్నారు. గత 5 ఏళ్ల కాలంలో అగ్రికల్చరల్ వర్కర్స్, వ్యవసాయ కూలీల యొక్క వేతనాలు 0.8% పెరిగాయి. కానీ మీ ధరలు ఎంత శాతం పెరిగాయి? ఒక్క గ్యాస్ సిలిండర్ ధరే 135% పెరిగింది. మీకు మిగిలిన అన్నీ లెక్కేసుకుంటే, ధరవర్ల సూచిక లెక్కేసుకుంటే ఏ ఒక్కటి కూడా 80 నుంచి 130 మధ్యలో పర్సంటేజ్లో పెరిగాయి తప్ప అంతకు మించి అంటే రెట్టింపు కూడా కాదు, మూడింతలు, నాలుగింతలు, ఐదింతలు, ఆరింతలు పెరిగిపోయిన నిత్యావసర వస్తువుల ధరల్లో నువ్వు నాకు ఇచ్చే కూలీ మాత్రం 0.8% పెంచితే ఈ దేశంలో ఎట్లా బతకాలా? పైగా పుండు మీద కారం జల్లినట్టుగా మీరు చెప్తారు మీరు ధరలను అదుపులో ఉంచామని. ధరల్ని అదుపులో ఉంచటమే ఈ పరిస్థితి ఉంటే ధరల్ని మీరు వదిలేసి ఉంటే ఇంకే దశకు వస్తుందో మరి.